Hello HSW viewers, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి నేను గంగాధర ఎక్స్ రోడ్కి వచ్చాను. ఇక్కడ మన రవళి మేడం వచ్చేసి 10 మంత్స్ అవుతుంది మన HSW5G machine తీసుకొని. సో 10 మంత్స్లో తనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది మన HSW5G machine. And ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే మేడం బీటెక్ వరకు చదువుకున్నారు. సో బీటెక్ అయిపోయాక మన ఈ HSW embroidery ఫీల్డ్లోకి ఎలా వచ్చారు, అంటే బిజినెస్ చేయాలని ఎందుకు అనిపించింది? At the same time BTech చేసిన వాళ్ళందరూ జాబ్ సైడ్ సెక్టర్ సైడ్ వెళ్తారు కదా, సో బీటెక్ చేశాక కూడా ఇలాంటి బిజినెస్ చేయాలని మేడంకి ఎందుకు అనిపించింది అండ్ మేడం డ్రీమ్స్ ఎలా ఫుల్ఫిల్ చేసుకున్నారు అనేది మేడం ఒక స్టోరీలో తెలుసుకుందాం.
హాయ్, నా పేరు రవళి, మాది గంగాధర ఎక్స్ రోడ్. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ అయిపోయిన తర్వాత వెంటనే నాకు మ్యారేజ్ చేశారు ఇంట్లోనే. ఆ తర్వాత నాకు ఏం చేయాలో అర్థం కాక ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా ఏదైనా జాబ్ చేయాలని ఆలోచన ఉండేది. కానీ జాబ్ చేద్దాం అనుకుంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి బయటికి వెళ్ళి జాబ్ చేసే అంత వర్కౌట్ కాదని నేను ఇంటి దగ్గర ఉండి ఏదైనా వర్క్ చేసుకుంటే బాగుంటుందని అనుకున్నాను. కానీ ఏది చేస్తే బాగుంటుందని అనుకునే లోపు నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నేను ఇంటి దగ్గర ఉండి స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇంకా వేరే ఏమైనా ప్లాన్ చేద్దాం అనుకున్నా. నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నాకు స్టిచ్చింగే కాకుండా ఇంకా వేరే ఏదైనా వేరే ప్లాన్ చేయాలనే ఆలోచనతోనే నేను ఎక్స్ brand ఒకటి ఎంబ్రాయిడరీ మిషన్ చిన్నది తీసుకున్నా. కానీ అది ఒక 1 ఇయర్ రన్ చేసా. తర్వాత అది కస్టమర్స్ ఎక్కువ అవడంతో అది దాంతో ఇబ్బంది అయింది. ఫ్రేమ్స్ చేంజ్ చేయడము అన్నిటికీ ఇబ్బంది అయింది. పెద్ద మిషన్ తీసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అందుకే నేను పెద్ద మిషన్ తీసుకోవాలని ఆలోచన అనుకున్నాను. కానీ తర్వాత నేను ఏ మిషన్ తీసుకోవాలని అనుకునే లోపు మా రిలేటివ్స్ వాళ్ళు ఇది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. నేను హైదరాబాద్లోనే వేరే మిషన్ తీసుకోవాలని అనుకున్నాను. కానీ నాకు అక్కడ నుంచి అంటే సర్వీసింగ్కి ఇబ్బంది, ఏదైనా ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుందని అక్కడ కాకుండా ఇక్కడ దగ్గరలోనే తీసుకుందామని ఇక్కడ కరీంనగర్లోనే మిషన్స్కి కాస్ట్ అని కాదు కానీ సర్వీస్ ముందు కావాలి. ముందు ఇంపార్టెంట్ ఏంటంటే మనకు అంటే అవైలబుల్గా వచ్చి మనకి ఏ ప్రాబ్లం ఉన్నా చూసుకోవాలి కాబట్టి నేను అందుకోసమని ఇక్కడ దగ్గరలోనే తీసుకుందామని అనుకున్నాను. కానీ ఇక్కడ ఏం తీసుకోవాలని అనుకునే లోపు మా రిలేటివ్స్ ఇక్కడ HSW అయితే బాగుంటుందని కొందరిని అడిగి తెలుసుకున్నాను. ఇదైతే బాగుంటుందని చెప్పారు. అందుకోసమని ఇది తీసుకొని ఇది తీసుకోవాలని అనుకున్నాను. ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే చిన్న మిషన్ వల్ల నాకు చాలా ఇబ్బంది అయింది. ఆ ఫ్రేమ్ సైజ్ చిన్నగా ఉండడం వల్ల నాకు 2, 3 ఒక బ్లౌజ్ని ఒక 4 టైమ్స్ పెట్టడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమని నాకు పెద్ద మిషన్ తీసుకుంటే కొంచెం ఫ్రేమ్ సైజ్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఒక 2 టైమ్స్లోనే మనకి బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అది తీసుకుంటే బెటర్ అనిపించింది. కస్టమర్స్ కూడా ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఆ మిషన్తోని ప్రాబ్లం అవుతుందని ఈ మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు నాకు ఈ మిషన్ తీసుకొచ్చాక నా కస్టమర్స్ గ్రోత్ అనేది చాలా పెరిగింది. అందుకే ఇప్పుడు నాకు కొంచెం కస్టమర్ గ్రోత్ పెరగడం వల్ల నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ బిజినెస్ చేయడం వల్ల నాకు ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే ఈ బిజినెస్ అనేది రన్ చేయడం వల్ల నా డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోగలిగాను. అందుకే నాకు ఈ బిజినెస్ ద్వారా నేను కొంచెం హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఈ మిషన్ తీసుకున్న తర్వాత నాకేంటిదంటే ముందు ఇది మనకు ఏ ప్రాబ్లం వచ్చినా మనకు అవైలబుల్గా ఉండే విధంగా ఉండాలన్నదే అనే ఆలోచనతోనే ఈ మిషన్ తీసుకున్నాను. కాబట్టి నాకు ఇక్కడ దగ్గరలోనే తీసుకున్నాను కాబట్టి నాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినా ఎప్పుడు కాల్ చేసినా వాళ్ళు ఏ ప్రాబ్లం ఉన్నా వీడియో కాల్లోనే సాల్వ్ చేస్తుండే. నేను ఇంకా వేరే వేరే ప్రాబ్లం వస్తే మాత్రం కంపల్సరీ ఆ రోజే వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసి వెళ్తుండేవారు. అందుకోసమే నేను ఇక్కడ తీసుకోవాల్సి వచ్చింది. నేను ఎప్పుడైనా కూడా మధ్యలో ఏదైనా వర్క్ చేస్తుంటే బ్లౌజ్ మధ్యలో అయిపోతే వీడియో కాల్ చేస్తే ఏ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేస్తూ ఉండేవారు అన్నయ్య, రమేష్ అన్నయ్య వాళ్ళు. దీనివల్ల నాకు జరిగిన బెనిఫిట్ ఏంటంటే నా బ్లౌజ్ అనేది మధ్యలో అయిపోకుండా కరెక్ట్ టైంకి కస్టమర్స్కి బ్లౌజ్ అనేది ఇస్తున్నాను. బీటెక్ చేసిన నేను ఇక్కడితోనే ఆగిపోతాననే భయం ఉండేది. కానీ ఇప్పుడు లేడీస్కి సంబంధించిన బిజినెస్ కూడా ఉంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఏదైతే HSW machine పైన వర్క్ చేశానో, బ్లౌజెస్ వర్క్ చేశానో ఆ వర్క్స్ అనేది మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటాను. అలాగే మిషన్ అనేది నేను ఎలా రన్ చేస్తున్నాను, ఎలా యూజ్ చేస్తున్నాను అనేది మీకు నా వీడియో ద్వారా ఇప్పుడు చూపిస్తాను.
ఇదేనండి నేను తీసుకున్న HSW embroidery machine. నాకు తీసుకున్న 2 డేస్లోనే డెమో అనేది చెప్పడానికి వచ్చారు. డెమో అనేది నాకు ఒక 2 డేస్లోనే అర్థమయ్యేలాగా చెప్పారు. మళ్ళీ ఏంటంటే దీన్ని వర్క్ అనేది చాలా నీట్గా, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. హెవీ వర్క్స్ ఎంత హెవీ వర్క్ అయినా కూడా చాలా నీట్గా వస్తుంది. ఎంత హెవీ వర్క్ అయినా కూడా మస్తు చాలా నీట్గా వస్తుండేది. మళ్ళీ కస్టమర్స్ నా దగ్గరకు వచ్చే కస్టమర్లు ఏంటంటే వాళ్ళు వేసుకోవడమే కాకుండా ఇంకా చాలామందికి కూడా కస్టమర్లను కూడా తీసుకొచ్చేవాళ్ళు. నా వర్క్ అనేది అంతా బాగుండేది కాబట్టి వేరే వాళ్ళని కూడా తీసుకొస్తుండేది. నేను ఈ మిషన్ అనేది ఒక 10 to 11 months అవుతుంది తీసుకొని. నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ మిషన్ అనేది రన్ అవుతుంది. సీజన్లో మార్నింగ్ మొత్తం, మార్నింగ్ అండ్ నైట్ మొత్తం మిషన్ రన్ అవుతూనే ఉంది. కానీ ఎలాంటి ప్రాబ్లం రాకుండా నడుస్తుంది. అన్ సీజన్లో కూడా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు ఈ మిషన్తో. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వీడియో కాల్ ద్వారా నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. అందుకే నాకు ఈ మిషన్ ద్వారా నాకు ఏ ప్రాబ్లం లేదు కాబట్టి నేను ఈజీగా వర్క్ చేసుకోగలుగుతున్నాను. అందుకే నాకు ఈ మిషన్ తీసుకోవాలని ఆలోచన వచ్చి మిషన్ తీసుకున్నాను కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను.